ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో తోడు దొంగల హ్యాండ్ ఉందా? దర్యాప్తు సంస్థల చూపు తాడేపల్లి ప్యాలెస్ వైపే ఎందుకుంది? రీసెంట్ గా అరెస్టైన శరత్ చంద్రారెడ్డి వెనుక ఉందెవరు? ఆయన ఎవరికి బినామీ? ఇప్పుడు హస్తినలో ఏపీ గురించి మొదలైన గుసగుసలు ఇవే. ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో ఈడీ మరింత దూకుడు పెంచింది. తెలుగు రాష్ట్రాలకు చెందిన మరో ఇద్దరు వ్యాపారులను అరెస్ట్ చేసింది. అరబిందో ఫార్మా ఎండీ శరత్ చంద్రారెడ్డితో పాటు జీఎం వినయ్ బాబును అరెస్ట్ చేసింది. లిక్కర్ స్కామ్ లో ఈడీ అరెస్ట్ చేసిన సదరు శరత్ చంద్రారెడ్డి ఎవరో కాదు, సాక్షాత్తు జగన్ సొంత మనిషి అని చెప్పబడే విజయసాయిరెడ్డి స్వయానా అల్లుడు, సమీప బంధువు. ప్రధాని నరేంద్ర మోదీతో విజయసాయిరెడ్డికి మంచి సంబంధాలు ఉన్నాయని తెగ గొప్పలు చెప్పుకునే సాయిరెడ్డి అతని అల్లుణ్ణి లిక్కర్ కేసులో ఈడీ అరెస్ట్ చేస్తున్నా అంటీ ముట్టనట్లు వ్యవహరించడం పలు అనుమానాలకు తెరతీస్తోంది. శరత్ ని అరెస్ట్ చేయడం ద్వారా ఈ కేసులో ఎంతటి తోపులనైనా సరే వదిలిపెట్టే ప్రసక్తే లేదని కేంద్రం ఇప్పటికే సిగ్నల్ ఇచ్చేసిందనే టాక్ బలంగా వినిపిస్తోంది. ఇక్కడే ఓ ట్విస్ట్ బయటపడింది. అరబిందో ఫార్మా ఫ్యామిలీకి లిక్కర్ బిజినెస్లు ఎక్కడా లేవని, శరత్ చంద్రారెడ్డిని బినామీగా పెట్టుకుని విజయసాయిరెడ్డి బలిపశువును చేశాడనే వార్త హస్తినతో పాటు తాడేపల్లిలోనూ హల్చల్ చేస్తోందట. వైసీపీ శిబిరంలో ఇదే విషయంపై కొందరు చెవులు కొరుక్కుంటున్నారని సమాచారం. ఇదిలా ఉంటే 2019లో తెచ్చిన కొత్త మద్యం పాలసీ తర్వాత 4 లక్షల కోట్ల మద్యం బిజినెస్ జరిగిందని, ఈ డబ్బు మొత్తం ఎవరి అకౌంట్లోకి వెళ్లిందనే ప్రశ్నలు కూడా ఏపీలో రాజకీయ విశ్లేషకుల నుంచి సామాన్య జనం వరకు రోజు మదిలో మెదులుతూనే ఉన్నాయి. విచారణలో భాగంగా రేపు ఈడీ తీగలాగితే తాడేపల్లి డొంక కదులుతుందేమో అనే భయం ఢిల్లీలో ఉన్న వైసీపీ నాయకుల్లో కనిపిస్తోందట. అదే.